పరం శాంతి. ఆత్మశక్తిని మనం ఎక్కడి నుండి పొందగలం? ఎవరిస్తారు? ఆత్మశక్తిని తిరిగి ఎలా పొందాలి? ప్రస్తుతం భూమిపైన చూస్తే అనేక రకాల మతాలు, సంప్రదాయాలు ఉన్నాయి. కానీ ఆత్మను రీఛార్జ్ చేసుకోవడానికి పవరు ఎవరైనా ఇస్తారా? ఆత్మకు పవర్ కావాలి. ఎందుకంటే మీరు ఆత్మశక్తిని కోల్పోయారు. మీరు సర్జన చేశారు. ఆ సర్జనలో మీ ఆత్మ యొక్క శక్తిని కోల్పోయారు. ఇప్పుడు మీరు తిరిగి మీ ఆత్మశక్తిని ఎక్కడి నుండి పొందుతారు? మీరు ఆత్మను రీఛార్జ్ చేసుకోవాలి. అందుకు మీకు పవర్ హౌస్ కావాలి. మీకు లైట్ కావాలి. మీరు పవర్ హౌస్తో కనెక్షన్ కలిగి ఉండాలి. మీకు పరం ప్రకాశం అవసరం. ఆత్మకు ఏమి అవసరం? పరమ ప్రకాశం అవసరం. మీ ఆత్మ పరం ప్రకాశంతో తయారు చేయబడింది. ఇప్పుడు ఆత్మలో పరం ప్రకాశం లాస్ అయిపోయింది. కాబట్టి ఆత్మకు పరం ప్రకాశం కావాలి. మీరు హై లెవెల్ పవర్తో కనెక్ట్ అయితే ఆత్మశక్తిని పొందుతుంది. హైయెస్ట్ పవర్ హౌస్ అంటే ఆల్మైటీ అథారిటీ యొక్క నిరాకార రూపం. కానీ ఆత్మలకు నా క్రియేటర్ ఎవరు అని తెలియదు. నా ఆత్మ యొక్క క్రియేటర్ శివుడా, లేక మహాశివుడా, పరం మహాశివుడా? గెలాక్సీ నుండి వచ్చానా, లేక యూనివర్స్ నుండి వచ్చానా, ఎక్కడి నుండి వచ్చాను? ఏ ఆత్మకు తెలియదు. నేను బేహద్ ఆత్మనా? ఆల్మైటీ అథారిటీ యొక్క ఆకారి రూపం నన్ను రచన చేసింది అని ఎవరికైనా తెలుసా? తెలియదు కదా. కాబట్టి ముందుగా ఆత్మను రీఛార్జ్ చేసుకునే ప్రాసెస్ అర్థం చేసుకోండి. ఆత్మకు పవర్ ఎక్కడి నుండి వస్తుంది? రీఛార్జ్ కోసం పవర్ హౌస్తో కనెక్ట్ అవ్వాలి. కనెక్షన్ అంటే యోగం. ముందుగా ఆత్మస్వరూపం అవ్వండి. నేను ఆత్మనని తెలుసుకోండి. ఆత్మలందరికీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన ఆల్మైటీ అథారిటీతో కనెక్షన్ అవ్వండి. ఆత్మస్వరూపంతో కనెక్షన్ అవ్వాలి. అసలైన యోగం అంటే ఇదే. ఇది బేహద్ యోగం. దీనిని బేహద్ పరమయోగం అంటారు. మీరు బేహద్ పవర్ హౌస్తో కనెక్షన్ కలిపి మిమ్మల్ని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ చైల్డ్గా భావించుకుని ప్రేమతో ఆల్మైటీ అథారిటీని స్మృతి చేయండి. ప్రేమే పవరు. ప్రేమతో ఆత్మలోకి పవర్ వస్తుంది. ఆత్మలోకి పవర్ రావడంతో నెమ్మది నెమ్మదిగా ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పెరుగుతుంది. నెమ్మది నెమ్మదిగా అనేక జన్మల నెగిటివ్ రికార్డు, కర్మల లెక్కలు, ఆత్మ చుట్టూ అనేక ఆవరణలు, అనేక జన్మల ఆవరణలు ఉన్నాయి. ఆవరణల్లోకి నెమ్మది నెమ్మదిగా పరంప్రకాశం, పరం లైట్ వస్తుంది. కాబట్టి నెమ్మది నెమ్మదిగా కారణ శరీరం, మహాకారణ శరీరం ఛార్జ్ అవుతుంది. బాపూజీ ఆత్మబలం మనకు వచ్చినప్పుడు ఆ అనుభూతి ఎలా ఉంటుంది? మన లోపలికి పవర్ వస్తూ ఉందని మనకు ఎలా తెలుస్తుంది? ఎప్పుడైతే ఆత్మ ఆత్మస్వరూపంలో స్థితమై గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్తో ప్రేమతో కనెక్షన్ జోడిస్తే పవర్ వచ్చినప్పుడు మొదటగా మీ లోపల నెగిటివ్ రికార్డు, పాపపుణ్యాల రికార్డు ఖతమైపోతుంది.